సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇన్ మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం మీదే సీత ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు కూడా అంతేనా అమ్మ దంగరాజ్ నిన్న కాక మొన్న సిటీకి వచ్చావు అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు దట్టు నాకు తెలియకుండా మన బర్త్డేకి ఇంత గ్రాండ్గా పార్టీ ఇస్తున్నాడేంటవ్వా అని నిన్నే డౌట్ వచ్చింది ఎనీహౌ మీరేం చచ్చిపోనక్కర్లేదు మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది అంతవరకు బుద్ధిగా చదువుకోండి ఓకే గీత గుడ్ నైట్ గుడ్ నైట్ ఆల్్రెడీ తెల్లారింది బాబు ఓ ఓ ఐ'm sorry బై బై ఏ గీత వెరీ గుడ్ బాయ్ ఫ్రెండ్ కొట్టేసావే థాంక్యూ అవును సత్తిగడ ఇంట్ర కనపడటం లేదు రాత్రికి ఇంకా దిగలేదు అనుకుంటా అన్న ప్రొఫెసర్ రామనాథం గారు నన్ను పర్సనల్ గా మీట్ అవ్వమన్నారు యూ క్యారీ అన్ సమ్ టైమ్ ఓకే బై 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 ఆనంద్ నీతో అర్జున్ గా మాట్లాడాలి ఆనంద్ గీతని భార్య అయితే నేనేమవుతాను నువ్వు జోక్ చేస్తున్నావో నిజం చెప్తున్నావో అర్థం కావటం లేదు నన్ను ప్రేమించానన్నావు పెళ్లి చేసుకుంటానన్నావు ఇప్పుడు అది ఎవరితో ఎప్పుడు నేను ఏ కొత్త అమ్మాయితో తిరిగినా నీకు ఇది ఏ భయం ఇదే డౌట్ చే నీకే కాదు ఏ ఆడదానికి మగాడి మీద ఇలాంటి అనుమానం రాకూడదు ఇటు చూస్తేనే మన పెళ్లి దగ్గర పడిపోతుంది ఏదో ఫ్రెండ్స్ మీద మనసు పడ్డాను ఈత కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి లాగించేశాను ఇక సీత విషయంలో నీ కో ఆపరేషన్ ఉందనుకో అదే లాస్ట్ తర్వాత మన పెళ్ళేగా అసలు నీకో విషయం తెలియాలి నా ఉద్దేశంలో ప్రతిమగాడు పెళ్లికి ముందు శ్రీకృష్ణులా ఉండాలి పెళ్ళైన తర్వాత శ్రీరామచంద్రుడిలా ఉండాలి నువ్వు చెప్పేదంతా నమ్మొచ్చుగా నేను ప్రాణప్రదంగా ఆరాధించిన ఆ జయ మీద కొట్టు నే రాముడు కృష్ణుడు కానే కాదు నువ్వు సీతవు అసలే కాదు ఏంటా మళ్ళీ వచ్చావు బయట లోపల రావడానికి వీల్లేదు వీల్లేదా చూడండి సార్ ఎంత చెప్పిన అనుకున్నా లోపలికి వచ్చాడు నీకు అసలు గుర్తుందా ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు చచ్చి గీపెట్టినా సరే నా పోస్ట్ ఆఫీస్ నీ అకౌంట్ ఓపెన్ చేయను గెట్ అవుట్ నువ్వు నా కాళ్ళ మీద పడి బతుల్లో అన్న అకౌంట్ ఓపెన్ చేయను మరి ఎందుకు వచ్చావు ఈ పోస్ట్ ఆఫీస్ లో జరుగుతున్న అన్యాయం ఏంటి ఈ నామాలమూర్తి ఆఫీస్ లో అన్యాయం జరగడం ఇంపాసిబుల్ ఏంటిది పోస్ట్ కార్డ్ దీని రేట్ ఎంత యాభై పైసలు పట్టణుకులో ఉన్న మా తమ్ముడికి ఉత్తరం రాయంటే కార్డు మీద రాయచ్చారు బెంగళూరులో ఉన్న మా బావుకి కార్డు మీద ఉత్తరం రాయించారు చెన్నైలో ఉన్న మా చెల్లికి కార్డు మీద ఉత్తరం రాయచ్చారు మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేట్ మూడు తోటల కదా ముప్పై తోటల కదా ఒకే కార్డు ఒకే రేటు హౌ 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 హౌల్లోనూ ట్రైన్ లోను ఫ్లైట్ లోను బెంగళూరుకో రేటు చెన్నైకో రేటు తనుకో రేటు కానీ కార్డు మాత్రం ఒకే రేటా అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్ కార్డు గురించి కవర్ చేసిం చాను ఇదిగో ఐదు కిలోల బిఏమి ఏంటిది తెల్ల కార్డు ఏ ఈ మధ్య బిఎం మానేసావా అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా ఉంటుంది రేషన్ షాప్ కాదు సార్ పోస్ట్ ఆఫీస్ అదే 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 నేను అంటున్నా నాకు అకౌంట్ ఓపెన్ చేయి ఇప్పుడు అదే టై బాబు అగిపోయి ఆయన కడుపు మంటే క్యాచ్ ఆ వెరీ ఇంటెలిజెంట్ గీత నీకు నేను బాత్రూమ్ లో ఉన్నాను కదా మాట్లాడు ఓకే ఫోన్ ఫర్ యూ థ్యాంక్ యూ హలో ఇది జీతా? యా జీతా స్పీకింగ్. హ్ హాయ్ ఆనంద్ హియర్. హాయ్ ఏమలేదు నేను దాకా నిద్ర లేవగానే చదువు తప్ప వేరే యాశే ఉండేది కాదు ఇప్పుడు నువ్వు తప్ప వేరే యాశే లేదు. నిజంగా నేనంటే అంటే అంత ఇష్టమా? ఎదురుపడితే ఎంత ఇష్టమో చెప్తాను. ఓకే. ఎక్కడ ఎదురుపడమంటారు? హ్ బోటానికల్ గార్డెన్. ఓకే. బాయ్ బాయ్ హ్ తోడే నానా. ఓ విషయంలో నీకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చారో నీకు తెలుసు. కానీ పెళ్లి మాత్రం ఎవరిని చేసుకోవాలన్నది నాకు వదిలేయమన్నాను అది గుర్తుంచుకో ఓకే డాడ్ ఓకే అంటే కాదురా నాన్నగారు చెప్పినట్టుగా వినాలి అమ్మా సరే సర్లే టిఫిన్ తింది కానీ పదరా బావా నాకు ఆ విషయం అర్థం కాలేదు పెళ్లి మాత్రం నీకు వదిలేయాలా ఎందుకు మన క్యాస్ట్ అమ్మాయిని చేసుకుందామని ఓహో పెళ్లికైతే మన కష్ట అమ్మాయిల్ని ఎదవ తిరుగులు తిరగడానికి అయితే బయట కష్ట అమ్మాయిలునా ఇది ఎప్పుడో రివర్స్ గేడ్ లో కొట్టాబు మన కూడా సొక్కలు మార్చేది తేనికే మార్చేస్తారు చొక్కాలు మారిస్తేనే ఖర్చు ఎక్కువరా మనం వాడేసుకునే ఒక్కొక్క చొక్కా రెండు వేలు అవుతుంది అది అమ్మాయిలైతే చెప్పచ్చు పార్క్ రమ్మనగానే వచ్చిందంటే ఫస్ట్ కిసి రుచి బాగా మరిగిందనమాట అదే ఆనంద నీ ఎంబీబీఎస్ గుర్తి అయ్యేదాకా అమ్మని మీద ఎంత ప్రేమ ఉందో సీత టెస్ట్ చేస్తుందనమాట ఓకే హాయ్ గీత హాయ్ చెప్పండి ఏ విషయం గీత ఎదురు ఎంత ప్రేమ ఉందో చెప్తానని చెప్పారు కదా చెప్పండి చాలా చాలా ఉంది అంటే ఎంత చెప్పపడితే కుదరదు రేపు మా అన్నయ్య అడుగుతాడు అప్పుడు కూడా ఇలాగే సిగ్గుపడతారా మరి చెప్పండి ఏది ఒకసారి నీ చెయ్యవు ఎందుకు చెయ్యవు చెప్తా నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ నీ బాయ్ ఫ్రెండ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అది తెలుసులే కానీ ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేసాలేకాబోయే బావుగారు కదా కొంచెం ఆట పట్టిద్దామని సారీ తల్లి మీ ఇద్దరు ఇక్కడ ఉన్నారా మీకోసం కాలేజ్ అంతా వెతుకుతున్నాం పదండి గీత నువ్వు ఫిజియాలజీ కదా అవును క్షేమంగా వెళ్ళి క్షేమంగా హాస్టల్ కి తిరిగి వస్తావు ఏ నీ మీకు ఏమైంది ఏమైందా నా కోల్డ్ కొయ్యడం చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలే మనిషి డెడ్ బాడీ దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి చూపిస్తూ ఉంటారు నాకు ఇప్పుడే వాంతి వచ్చేలా ఉంది సీత కష్టాలు సీత అన్నట్టు మనకి పీత కష్టాలు తప్పవే సీత జాగ్రత్త ప్రొఫెసర్ ముందు వామిటింగ్ ఫీలింగ్ వచ్చిందో మార్క్స్ కట్ చేసిస్తారంట ఎనీవే ఆల్ ది బెస్ట్ బై థాంక్స్ బై ద ఇస్ అ పోర్షన్ ఆఫ్ ద ట్రాక్ బిట్వీన్ ద స్టమక్ అండ్ ద ఇస్ డివైడెడ్ మేజర్ సెగ్మెంట్స్ దట్ ఇస్ ద స్మాల్ ఇంటెస్టైన్ అండ్ ద లార్జ్ ఇంటెస్టైన్ స్మాల్ intestine is a of the 20 చేసినప్పుడు చూడలేదు అని డాక్టర్ ఏం చేస్తాను యూ నవ్ ఎవరైనా అనాటమి స్టూడెంట్ సీత వార్మిటింగ్ అవ్వకుండా మెడిసిన్ ఇస్తాను రండి తీసుకోండి ஃபைவ் மினிஸ் இக்கடே ரெஸ்ட் தீஸ்கோண்டி கள்ளு திருக்கி ங்கூ சிஸ்டர் ஹலோ Out. See you ఓకే డాడ్ పెళ్ళి ఎంబీబీఎస్ తర్వాతే చేయండి బట్ తాంబూలాలు మాత్రం వెంటనే తీసుకోండి ఎందుకంటే గీత నేను ఆల్రెడీ భార్య భర్తలా కలిసిపోయాను కాబట్టి కలిసిపోవడం అంటే శోభనం కూడా చేసుకున్నాను డాడ్ ఇది సెకండ్ టైం ఏమైంది గీతని సీరియస్

గీతకి పాపిష్టి మొహం ఎలా చూపించాలి ఎలా చూపించాలి ఎలా చూపించాలి నేను అడిగితే నా కోసం తన ప్రాణాలే నడుస్తుంది అలాంటి గీతకు నేనే సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి చెప్పాలి మీరు ఈ రూమ్కి ఎందుకు వచ్చారండి నేను గదిలోకి టాయిలెట్ కోసం వచ్చాను గీత సారీ సీత నువ్వు ఈ బెడ్ మీద పడుకొని ఉన్నావు ఇక్కడెందుకున్నావు అని లేపాను నువ్వు మతిలో నన్ను పైకి లాక్కున్నావు ఏమైంది గీత అని అడిగాను సడన్ గా వాటేసుకున్నావు సరే బిదే కదా అని మళ్ళీ అసలు నువ్వు ఇక్కడ ఎందుకు డిసెక్షన్ క్లాస్ లో కళ్ళు తిరిగితే సిస్టర్ ఇచ్చిన సిరప్ తాగి ఈ రూమ్ లో కూర్చున్నానండి అంతే అంతవరకే నాకు తెలుసు మరి నన్నెందుకు వాటేసుకున్నావు గీత ఓ సారీ సీత మీరు చెప్తున్నదంతా నాకు తెలియదండి తెలియకుండా అయిన నీకు అన్యాయం దట్టు నా మూలంగా జరిగింది నేనే చేస్తే ఈ పాపం నాకు అంటకుండా పోతుంది లో నీకు నా గీతకు నా ఫేస్ చూపించగల దీనికి నా ఒకటే మార్గం దట్ ఈస్ దోన్లీ వే ఐ హ్యావ్ టు డై ఎస్ నేను చచ్చిపోతాను అసలు మీరు ఇద్దరు కావాలి కాబట్టి నా కర్మ నీకేమన్నా జరిగితేకోలేదండి అది సరే మరి మన ఇద్దరి విషయం గీతకి తెలిస్తే తట్టుకుంటుందంటావాట్ గా జరిగింది కదండి చెప్పొద్దు అస్యం కలగడం లేదు గీత సారీ సీత మీరు కావాలని చేసింది కాదు కదండి నీకు నిజంగా నా మీద కోపం లేదు కదా నన్ను నువ్వు అపార్థం చేసుకోవట్లేదుగా సారీ అయ్యో పొరపాటుగా జరిగిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారంటే అంతేనంటావా నేను ఎంతో టెన్షన్ పడిపోయాను సరే నేను బాత్రూంలో ఉంటాను నువ్వు బట్టలు వేసుకుని క్లాస్కి వెళ్ళు ఏ ప్లీజ్ నన్ను వదిలేండి సార్ నేను అర్జెంట్ గా వెళ్ళాలి వాడు వచ్చి నాకు న్యాయం చెప్పేంత వరకు నేను ఇక్కడ నుంచి కదలను ఈ అమ్మాయిని వదలేమన్నా కదలు వదలండి చూడండి సార్ బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు ఏంటా ఏంటి మళ్ళీ గొడవ నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది ఏం అన్యాయం జరిగిందయ్యా ఇది ఫోనే కదా అవును ఈ ఫోన్ నుంచి నేను త్రిబుల్ ఫైవ్ జీరో సిక్స్ డబుల్ జీరో సెవెన్ ఫోన్ చేశా వీడు నాకు రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా తప్పేంటి అది తప్పనట్లా అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ వన్ టూ త్రీ సిక్స్ త్రీ ఫోన్ చేసింది ఈ అమ్మాయి దగ్గర రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా అంతే కదా నేను చేసింది ఎనిమిది నెంబర్లు ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు నా పాము నాకు ఇచ్చే నువ్వెవరా బాబు నన్ను తగురుకున్నావు గుర్తు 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 తెచ్చుకో గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి అకౌంట్ ఓపెన్ చేయకపోతే నేను క్లోజ్ చేస్తా వేడెవడండి పెనిగాళ్ళ నాకు దాపరించాడు గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడండి ఇంకా ఆయసంగా ఉంటుందా ఏం పర్లేదమ్మా వేరే మందులు రాసిస్తారు సిస్టర్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ ఎందుకు నువ్వంటే ఇష్టంతోనేగా ఇవన్నీ చేస్తున్నాను కావచ్చు కానీ ఇలా ఎవరైనా చేయగలరా పతివ్రతల కంటే ఎంతో ఎక్కువ చేశావు యు ఆర్ ది బెస్ట్ పతివ్రతలు ఇలాంటి పనులు చేస్తారా అంటే నువ్వు పతివ్రత కాదా ఆ లక్షణాలన్నీ నీకే నాకే కదా అర్పించింది మరి నువ్వు నాకేమిచ్చావు నేనే నీ వాణ్ణి కదా ఇంకా ఏంటమ్మా ఇచ్చేది ఈ విషయం ఇప్పటికే చాలా సార్లు చెప్పావు ముందు మన విషయం మీ డాడీకి చెప్పు ఓకే నో ప్రాబ్లం మీ అమ్మాయిని చేసుకోవడం మాకు ఇష్టమేరా ఏమే మీ అమ్మాయిని మా ఇంటి కొడలుగా చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అన్నయ్య గారు మీకందరికీ ఇష్టమైతే అభ్యంతరం లేదు మా వాడు శ్రీరామచంద్రుడు కాదు శ్రీరాళ చంద్రుడు అభ్యంతరం లేకపోతే పంపించు అలాగేనండి ఏమయ్యా నువ్వు ఇంకా ఎక్కడున్నావు మగాడు తిరక్క చెడతాడంట చెడతాడంటే లింగారావు నీకో విషయం తెలియాలి ఆస్తి వివరాలు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు చదువు గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు కానీ మగాడా కాదా అనే విషయం తెలుసుకోలేం కదా బట్ మా అల్లుడు ఖచ్చితంగా మగాడే అని అతని తిరుగుళ్ళు బట్టేగా తెలిసింది చెప్పాడు కూడా అదే చెత్త కూతురు నీకేమో ఆయన కట్నం కావాలి ఆయన ఎవరు ఆస్తి కావాలి ఏదో చేసుకోండి మధ్య